ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ, సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగమిక కర్మ నివారణ, నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే సింహవాహనాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరీమణులకు అందరికీ, సనాతన ధర్మ సంరక్షకులకి, వీక్షకులకు, ప్రేక్షకులకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శేషభాగమైనటువంటి పదహైదు రోజులకు వీడుకోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ సంవత్సరంలో జరిగినటువంటి అష్టకష్టాలకు, ఇబ్బందులకు, అనారోగ్యాలకు స్వస్తి పలుకుతూ నూతన ఆనందంతో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం స్వాగతం పలకాలని కోరుకుంటూ పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. అలాగనే గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో దేవగురు బృహస్పతి శత్రు సంచార స్థితి, కర్కాటక రాశిలో కుజ సంచార స్థితి, కన్య రాశిలో కేతు సంచార స్థితి, వృశ్చిక రాశిలో బుధ సంచార స్థితి, ధనుస్సు రాశిలో రవి సంచార స్థితి, మకర రాశిలో శుక్ర సంచార స్థితి, కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కన్యరాశి వారు ఈ ఆంగ్ల సంవత్సరానికి స్వస్తి పలుకుతూ నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఎలాంటి జీవితాన్ని ప్రారంభించబోతున్నారో, ఆ అష్ట కష్టాలకు ఎలా ఫుల్ స్టాప్ పెట్టాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలో ఒకటి రెండు పాదములు కలిపితే కన్యరాశి అవడం. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టో, పా, పి, పు, ష, అణ, ఠ, పే, పో అక్షరాల వారందరూ కూడా కన్యరాశి జాతకులే. కన్యరాశి యొక్క అధిపతి బుధ భగవానుడు. రాశిలోనే కేతు సంచార స్థితి ఉండడం వలన వీరికి ఒక్కోసారి విపరీతమైన ఆనందం, విపరీతమైన అదృష్టం, విపరీతమైన విచారం, విపరీతమైన అనారోగ్యం అన్నీ మీ కళ్ళ ముందరే కనపడుతూ ఉంటాయి. ఏది అవసరం, ఏది అవసరం లేదు అనేది నిర్ణయించుకోవడం కన్యరాశి వారి యొక్క వ్యక్తిగతంగా భావించగలగాలి. తృతీయంలో బుధుడు ఉండడం వల్ల అన్నదమ్ములతో, అక్కా చెల్లెలతో, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాల్లో అందరితో కూడా సఖ్యత చాలా అవసరం. అర్ధాష్టమ రవి వీలైనంత వరకు సంవత్సరం చివరి ఆదివారం, సోమవతి అమావాస్య సోమవారం, ఈ సంవత్సరం రాజు కుజుడు మంగళవారం పూట దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. లేకపోతే భారీ మూల్యము చెల్లించుకునే పరిస్థితి పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. సంతాన స్థానంలో శుక్ర సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగము, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధి, పిల్లల యొక్క స్థితిగతులను అంచనా వేయడంలో మీరు మీరే సరిసాటి. అదే కాకుండా ఆరవ స్థానంలో శని సంచార స్థితి ఉండడం వలన వీలైనంత వరకు నదిలో దూకడాలు కానీ, దూరపు ప్రయాణాలు కానీ సంవత్సరం చివరి రోజులు చేయకపోవడం ఉత్తమోత్తంగా భావించగలే. దీనివల్ల అనారోగ్యము, అశాంతి, ధనము పోగొట్టుకోవడం, మీ యొక్క నోటి మాట చేత అనేక మంది దూరమయ్యే పరిస్థితి కూడా పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. ప్రేమికులు చాలా నమ్మకమైన జీవితంగా ఉండగలగాలి. లేకపోతే మీకు మీరే మోసం చేసుకొని ఒకరికి ఒకరు అపకారం చేసుకున్న పరిస్థితి పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. భాగ్యస్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన భార్య మాట భర్త, భర్త మాట వినగలిగితే కుటుంబం సజావుగా సాగిపోయే విజయం మీ సొంతమవుతుంది. లాభస్థానంలో కుజుడు సంచారం చేయడం వలన మీరు ఏదైనా నూతనమైన పెట్టుబడులు పెట్టేటువంటి కార్యక్రమాల్లో భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మీరు కొంతకాలం ఆగడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. ఇలాంటి కాల సమయంలో మనము ఈ సంవత్సరంలో ఉండబడినటువంటి కష్టాలకు కానీ, అనారోగ్యాలకు కానీ, శత్రు బాధలకు కానీ ఎలా మనం నివారించగలగాలి అన్నట్లయితే ఒక కేజీ కేజీ పావు పెసలు తీసుకొని ముందు రోజు నానబెట్టి రెండవ రోజు ఉదయము వాటిపైన ఒక నిమ్మకాయను, కర్పూరం బిళ్ళను పెట్టి దిష్టి తీయించుకొని గోవుకు ఏర్పాటు చేయడం కానీ, పక్షులకు దానం చేయడం కానీ, ప్రవహించే నీటిలో వేయడం వలన ఈ సంవత్సరంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి చురుకైన బుద్ధితో అదృష్టానికి స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి. అలా కుదరలేదు ఈ కింది నెంబర్ సంప్రదించండి, మీకు ఎలా చేసుకోవాలో చేయడం కానీ చేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి మన స్వస్తి పలుకుతూ ఈ ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో చివరి రోజు సోమవతి అమావాస్య, మంగళవారం అమావాస్యతో కూడుకున్నటువంటి అవుతున్నాయి కనుక ప్రధానంగా మనము ఎలాంటి విధి విధానాలు పాటించాలో కూడా తెలుసుకుందాం. ఎందుకనగా ఇయర్ ఎండింగ్ అనగానే మనకు ఇరవై ఐదో తారీఖు నుండి హాలిడేస్ రావడం, అందులో సంవత్సరంలో చివరి ఆదివారం, చివరి సోమవారం, చివరి మంగళవారం. ఈ సంవత్సరం రాజు కూడా అంగారకుడే కనుక అలాంటి తెలుగు సంవత్సరాది పండగకు రాజు అయినటువంటి ఆయన ఈ యొక్క మంగళవారం అమావాస్యతో కూడుకున్నటువంటి పరిస్థితులు ఉంటున్నాయి కనుక వీలైనంత వరకు సముద్ర స్నానమని, దూర ప్రయాణాలని, ఆవేశభరితమైన నిర్ణయాలు కానీ దయచేసి ఎవరూ కూడా ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోకపోవడము ఉత్తమోత్తంగా భావించగలరు. ఎందుకనగా సంవత్సరపు చివరి రోజులలో దాన్ని శేషము అంటారు. కనుక అందులో అమావాస్యతో కూడుకున్నటువంటి సోమవారం అమావాస్య వస్తే దాన్ని సోమవతి అమావాస్య అని, మంగళవారం మిగులు ఛాయలు ఉన్నాయి కనుక అమావాస్యతో కూడుకున్న మంగళవారం అవ్వడం వలన ఆవేశభరితమైన నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదని, విందులని వినోదాలని పాల్గొంటున్నప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం. మితిమీరిన వేగంతో ప్రయాణం చేయకపోవడం, ఆధ్యాత్మికమైన చింతనతో కలిగి ఉండడం వలన ఎన్నో రకాలుగా ఉపద్రవాలను, ప్రమాదాలను నియంత్రించుకునే స్వయం శక్తి అందరికీ ప్రసాదించాలని మనసారా కాళభైరవ స్వామి వారిని కోరుకుందాం. కనుక పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. ఇరవై మూడవ తారీఖున బహుళాష్టమి సోమవారము ఉత్తరా నక్షత్ర సందర్భంగా కాళభైరవ స్వామి స్మరణ, ధ్యానము, పూజా కార్యక్రమంలో పాల్గొనడం వలన మనకు సకల అష్టకష్టాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి. అలాగనే మనకు ముప్పయో తారీఖు సోమవారం పూట అమావాస్య, సోమవారంతో కూడుకున్నటువంటి అమావాస్య అని సోమవతి అమావాస్య అంటారు. కనుక సకల గ్రహదోషాలు సంవత్సరంలో ఉండబడినటువంటి వాటన్నిటిని కూడా వదిలేసుకొని కొత్త ఆనందకరమైనటువంటి స్వాగతాన్ని స్వాగతం పలకాలి అన్నట్లయితే కాళభైరవ స్వామికి స్మరణ, కూష్మాండ దీపము, నారికేల దీపము, ముడుపు, కాళభైరవ హోమ కార్యక్రమాల్లో పాల్గొని దిష్టి తీసేసుకొని కుక్కకు మహారాజు గారు కానీ పక్షిరాజవారైనటువంటి కాకికి ఆహారాన్ని పెట్టుకోవడం వలన యోగదాయకం. అలా మీకు కుదరలేదు, ఈ కింది నెంబరు మీరు సంప్రదించినట్లయితే మీ యొక్క గోత్రనామాలు పంపించినట్లయితే కాళభైరవ స్వామికి స్మరణ, అభిషేకము, పూజ, హోమము, ముడుపును కట్టి ఇరవై రకాల వస్తువులతో ఈ సంవత్సరం ఎండింగ్లోకి ఈ కష్టాలను ఎలా పులిస్టాప్ పెట్టుకోవాలి, కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నప్పుడు ఎలాంటి కార్యక్రమాలు చేసుకోవాలో కూడా మీకు వీడియో కాల్ కూడా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలా ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు. కంచు మోగినట్టు కనకం మోగదు గదరా సుమతి అని చెప్పి మనకు సుమతి శతకంలో ఉంటుంది. మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం జరుగుతుంటుంది. ఈ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఎలా ఉపయోగించుకోవాలో చెప్తాను, ఒకసారి వినండి.
ఈ యొక్క శబ్ద దురతం వలన మనిషి యొక్క శరీరంలో ఉండబడినటువంటి మూలాధార, స్వధిష్టాన, మణిపూరక, విశుద్ధ, అనహత, ఆగ్నేయ చక్రాలు వికసింపచేయడం, ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి ఈ శబ్దానికి తట్టుకోలేక బయటికి వెళ్ళిపోవడం, గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి గళ్ళు గళ్ళుమంటూ ఇంటికి రావడం స్వాగతం పలుకుతుంది. అలాగే మనకు చాలామందికి నాకు నరదృష్టి ఉంటుందండి, ఏం చేసినా ఈ మధ్య కలిసి రావట్లేదండి, మా అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆహారం తీసుకుంటున్నారు కానీ వంటికి పట్టట్లేదండి, అనేక వ్యాధులతో ఇబ్బంది పడుతున్నాము అనుకుంటున్న వారందరికీ కూడా ఈ యొక్క పాత్ర అక్షయ పాత్ర ఆవశ్యకత ఉందని చెప్పి గమనించాలి. మన మనసులో ఏదైతే కోరిక ఉందో వాటిని కోరుకొని ఈ శబ్దం చేయడం వలన ఆ లక్ష్మీ కటాక్షం వలన, శబ్ద తరంగాల వలన ఆ పని వశీకరణ కలిగి అద్భుతమైన విజయం మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి. ఈ అక్షయ పాత్రతో పాటు ఓ కాలభైరవ స్వామి యొక్క పిరమిడు, డాలరు, కంకణము, అలాగనే మీకోసం ప్రత్యేకంగా కాలభైరవ హోమము, అలాగనే విశేషమైనటువంటి ఇరవై రకాల వస్తువులతో దిష్టి తీయించడం కూడా జరుగుతుంటుంది. ప్రత్యేకంగా మీకు వీడియో కాల్లో పూజ చూపించి చేయడం జరుగుతుంది. మీ ఎక్కడి వారైతే అక్కడి అడ్రస్ను మీరు వాట్సాప్ పంపించగలిగినట్లయితే కొరియర్ చేసి కొరియర్ స్లిప్ కూడా వాట్సాప్ పెట్టడం జరుగుతుంది. కనుక మనమందరం కూడా కష్టాలకు స్వస్తి పలుకుదాం, ఇరవై నాలుగో సంవత్సరానికి వీడుకోలు పలుకుదాం, రెండు వేల ఇరవై ఐదుకు స్వాగతం పలుకుతూ అందరి ఇంట్లో భైరవ స్వామి యొక్క ఆశీర్వాదం వలన ధనకనక వస్తు వాహనాలతో అద్భుతమైన విజయం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. అలాగనే మన వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ యొక్క పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా రాసి పంపించి ఆ తర్వాత మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలియజేసే ప్రయత్నం చేస్తూ భూత భవిష్యత్ వర్తమానాన్ని గవళ ద్వారా అనగా రమణ శాస్త్ర ద్వారా కాళభైరవ ఉపాసన చేత మీకు జాతక వివరాలను తెలియచేస్తూ ఎలాంటి పరిస్థితులలో ఎలాంటి పనులు చేసుకోవాలి, ఎలాంటి పనులలో మనం మౌనం వహించాలి, ఎప్పుడు కార్యక్రమాన్ని చేసుకోవచ్చు, ఎప్పుడు చేసుకోకూడదో ఆధ్యాత్మికమైన సలహాలు సూచనలు మీకు తెలియజేయడం జరుగుతుంది. కనుక డేటా బర్త్ లేనటువంటి వారందరికీ కూడా గవ్వల ద్వారా జ్యోతిష్యం చెప్పబడుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ కింది నెంబరు సంప్రదించి ఆన్లైన్ ద్వారా కానీ, ఆఫ్లైన్ ద్వారా కానీ, ఫోన్ కాల్ ద్వారా కానీ మీకు జాతకాన్ని తెలుసుకునే మానవ ప్రయత్నం చేయండి. జాతకము అనగా జీవితంలో జరగబోయేటువంటి ప్రకృతిలో జరగబోయేటువంటివి, మానవాళికి జరగబోయేటువంటి విషయాలను అమావాస్య రోజు ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, పూర్ణిమ రోజు ఏం చెయ్యాలి, ఏం చేయకూడదో తెలియజేసేదే జాతకం. కనుక అలాంటి కాల సమయంలో జాతకాన్ని తెలుసుకుందాం, గ్రహ సంచార స్థితిలో ఉండబడిన యోగాన్ని తెలుసుకుందాం, అదృష్టానికి స్వాగతం పలుకుతూ అందరూ నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం. అలాగనే మీ అబ్బాయి మీ అమ్మాయి కానీ వివాహ ప్రయత్నం చేస్తున్నారా? ఎందుకు వివాహం అవ్వడం లేదు? జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయి? జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి? ఏ అమ్మాయితో కానీ ఏ అబ్బాయితో కానీ వివాహం చేస్తే వారి యోగం అవుతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగనే వివాహమైన భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతున్నారా? ఎందుకు గొడవ పడుతున్నారు అంటే ఇక్కడ పేర్లు కలవడం లేదా, జాతకాలు కలవడం లేదా, వ్యవస్థలో వీరి యొక్క భావాలు భిన్నంగా ఉన్నాయా అని తెలుసుకొని పేర్లో స్వల్పమైన మార్పులు చేయడం వలన ఇలా పోలీస్ స్టేషన్లని, కోర్టు సమస్యలని ఇలా ఇబ్బంది కాకుండా విడిపోకుండా ఆ భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడం కోసం ఆధ్యాత్మికమైన సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. కనుక అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఈ ఆంగ్ల సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఆశీర్వచనం. ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో యదదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. హరి ఓం. నిత్యం శాంతిరస్తు, వృద్ధిరస్తు, తుష్టిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, మాఘుం రక్షంతు, సహ కుటుంబానాం రక్షంతు అని అందరు మనసులో అనుకోండి. శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయే సర్వత్రా జయోస్తు విజయోస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మేము చేస్తున్న ఆధ్యాత్మికమైనటువంటి వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలి అనుకుంటున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన అందరికన్నా విషయ పరిజ్ఞానం తెలుసుకోవాలనుకున్న వారికి ఆలన బటన్ తెలియ దాన్ని ప్రెస్ చేసి గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి. మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో, అంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో ఈ ఆధ్యాత్మికమైన సలహాని సూచనను అందజేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.